ఇటీవల కొంత ప్రశాంతంగా ఉన్న నెల్లూరు నగరంలో నూతన ఎస్పీ బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారి నెల్లూరు పెన్నా బ్యారేజ్ వద్ద డబుల్ మర్డర్ జరగడంతో పోలీసుల్లో అలజడి మొదలైంది. ఐజీ నెల్లూరులో ఉన్న సమయంలోనే ఈ డబుల్ మర్డర్ జరగడంతో నెల్లూరులో కలకలం రేపింది. ఒక సైడ్ పోలీసులు తనిఖీలు చేపడుతున్నారు, మరో సైడ్ ఇలాంటి సంఘటనలు జరగడంతో నెల్లూరులో ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
ఈరోజు మనకి సంతపేట టౌన్ లిమిట్స్లో రెండు అన్ఐడెంటిఫైడ్ బాడీస్ మనకి పెన్నా బ్యారేజ్ దగ్గర కనిపించడం జరిగిందండి. అవి ఎవరు, వాళ్ళకి ఎందుకు అలా, అంటే ఏం జరిగింది అనేది ఇమీడియట్గా ఐడెంటిఫై చేస్తాము. సీసీ ఫుటేజెస్ కూడా వెరిఫై చేస్తున్నాము. అండ్ మిగతా టెక్నికల్ అనాలిసిస్ కావచ్చు, ఇక్కడ లోకల్గా ఎవరు తిరిగారు, నైట్ టైం ఎప్పుడు జరిగింది అనేది కూడా ఇమీడియట్గా ట్రేస్ చేస్తామండి. Thank you.
ఏ టైంలో జరిగింది?
అర్ధరాత్రి జరిగింది అనుకుంటున్నాం, రెండు తర్వాత చూద్దాం, వెరిఫై చేద్దాం.
ఎవరనేదన్నా తెలిసిందా?
లేదండి, ఇంకా లేదు, చూసి ట్రేస్ చేస్తాం.
మేడం, రాత్రి మూడు గంటలకు జరిగింది అని ఒక సమాచారం.
అదే రెండు తర్వాత జరిగింది అని అంటున్నారు.
ఏడున్నర దాకా కూడా ఇక్కడ పోలీసు వాళ్ళు ఒక మర్డరే అంటా ఉన్నారు. మీరు వచ్చిన తర్వాత, తిరిగిన తర్వాత.
మనకి
తెలిసింది ఇది సెకండ్ మర్డర్ అన్న. నేను అప్పటిదాకా కూడా పోలీసు వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోలేదు.
అది లేదండి, మనకి ఇన్ఫర్మేషన్ రాగానే ఫస్ట్ అక్కడ అక్కడైతే ఉన్నారు సిఐ గారు. తర్వాత ఇక్కడికి రాగానే మనకి లోకల్గా బాడీ పైకి వచ్చి కనిపించగానే ఇమీడియట్గా మనకి ఇన్ఫర్మేషన్ రాగానే దాని దగ్గరికి కూడా వెళ్ళాం మనం. అక్కడికి కూడా వెళ్ళి అది కూడా తీపిచ్చేసి ఐడెంటిఫై చేస్తున్నామండి.
లోకల్ మర్డర్స్ అన్న బయట వాళ్ళు.
చూద్దామండి, చూద్దాం.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా?
ఆ?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta Layout, near Annamayya circle, Nellore.